నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అరుణాచలంలో ఉన్నటువంటి నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారు. నిత్యాగ్ని ఆశ్రమం గురించి చెప్పాలంటే ప్రతిరోజు అండి గత పది సంవత్సరాలుగా నిర్విరామంగా అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మధ్యాహ్నం సమయంలో చూసుకుంటే పదకొండున్నర నుంచి మూడున్నర గంటల వరకు ముందుగా సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే అన్నార్థులు కావచ్చు, అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు కానీ యాత్రికులు ఎవరైతే వస్తారో ఆ స్థలాన్ని సందర్శించేవారు వారికి ఇలా అన్నప్రసాద వితరణ చేస్తారండి. అత్యద్భుతమైనటువంటి అవకాశంగానే భావించాలి ఇది మనం. అలాగే గురువుగారు ప్రత్యేకంగా సర్వదేవతా హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా ఎవరైతే భక్తులు ఆసక్తిగా ఉన్నారో వారందరికీ ఇవి నేర్పిస్తారు. సులువుగా ఇంట్లోనే మనందరం యజ్ఞం చేసుకునే విధంగా, యజ్ఞం అనగానే మనందరికీ ఒకటే ఆలోచన వస్తుంది, ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని. అలా కాకుండా కేవలం పది పదిహేను నిమిషాల్లో సర్వదేవతల హోమం ఎలా నిర్వహించుకోవాలో, ఆ ప్రతిఫలాన్ని మనం ఎలా పొందాలో చాలా చక్కగా వివరిస్తారండి. ఇలా ఎంతో మందికి నేర్పించి భక్తి మార్గంలో నడిపించారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలాగే శ్రీని గురూజీ గారు ప్రత్యేకంగా నిత్యాగ్ని ఆశ్రమం నుంచి ఎన్నో హోమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక ఐదారు విశేషమైనటువంటి హోమాలు నిర్వహిస్తారు. అందులో భాగంగా త్వరలో రాబోతున్నటువంటి వారాహి నవరాత్రుల్లో varahi homam నిర్వహించబోతున్నారు. అసలు వారాహి అమ్మవారి గురించి, ఆవిడ ఉద్భవం కావచ్చు, ఎలా ఉంటారు అమ్మవారు, ఎలా అనుగ్రహిస్తారు, అసలు హోమాన్ని ఎలా నిర్వహించవచ్చు, ఎవరెవరు ఈ హోమంలో పాల్గొనొచ్చు, ఈ వివరాలన్నీ గురువు గారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి,
శ్రీ గురు చరణ కమలేభ్యో.
ఎలా ఉన్నారు? <laughs> చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవటం చాలా రోజుల తర్వాత.
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు? అవును,
గురుగారు, ప్రస్తుతం వారాహి అమ్మవారి గురించి మాట్లాడినప్పుడు అండి, పూజా విధానంలో ఏమన్నా తప్పు చేసినా అమ్మవారి గురించి, లేకపోతే ఏదైనా తప్పు పలికిన మహామంత్రం కావచ్చు, ఏదైనా సరే మూలమంత్రాలు చదివేటప్పుడు కానీ పూజించేటప్పుడు విధానాల్లో ఏమన్నా తప్పు చేసినా ఖచ్చితంగా వారికి చెడు ఫలితాలు ఉంటాయి అని విన్నామండి. నిజంగా ఇలాంటివి జరుగుతాయా? అంటే ఎన్నో అపోహలు ఉన్నాయి వారాహి అమ్మవారి ఆరాధన గురించి, అవి నివృత్తి చేయండి.
అమ్మవారు మాతృస్థానంలో ఉన్నారు. మనం అమ్మవారు అంట అంటున్నామంటేనే మాతృమూర్తి అని అర్థం కదా.
మాతృస్థానం. అవును.
మనం మన పిల్లలు ఏదన్నా తప్పు చేస్తే మనం వారి మీద ఏమైనా పగ తీర్చుకుంటామా అండి? మన హిందూ ధర్మంలో ఏ దేవత కూడా తన భక్తుల్ని హింసించినట్టు, బాధ పెట్టినట్టు, లేదైనా ఏదైనా ఇబ్బంది పెట్టినట్టు ఎక్కడా లేదండి. ఆ తప్పు చేయగా చేయగా తప్పు కరెక్షన్, ఎవరు పర్ఫెక్షన్ అనేది ఉండదు. మన ఇంటెన్షన్ కరెక్ట్గా ఉండాలి, మన భావన కరెక్ట్గా ఉండాలి, మనం చేసే పూజలో భావన ఉండాలి. ఇప్పుడు మనం నార్త్ ఇండియా వెళ్ళామనుకోండి, వాళ్ళు మంత్రాలు కూడా తప్పు చదువుతారు అక్కడ. మన వెర్షన్కి వాళ్ళ వెర్షన్కి డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్ ఉంటుంది కదండి.
ఆ ఆ ఉచ్చారణ దోషాలు ఉంటాయన్నమాట.
హ్మ్.
ఇంటెన్షన్ కరెక్ట్గా ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ దేవత తప్పుగా తీసుకోదండి.
హ్మ్. హ్మ్.
మన ఇంటెన్షన్ మ్యాలిఫిక్గా ఉండి వాడిని చంపేయండి, లేదు ఇంకొకటి చేయండి, అలా ఇంటెన్షన్ తప్పుగా ఉన్నప్పుడు అమ్మవారికి ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి ఇంటెన్షన్ ఉన్నప్పుడు పర్ఫెక్షన్ కోరుకుంటారనమాట.
హ్మ్.
ఇన్ జనరల్గా మంత్రం గురువు దగ్గర తీసుకోవాలండి.
హ్మ్.
మంత్రంలో ఉచ్చారణ లెటర్స్లో ఏదన్నా దోషం ఉంటే అది పనిచేయదు, ఆ మంత్రం పనిచేయదు.
పనిచేయదు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు నాకు నా ఫోన్ నెంబరు తొమ్మిది అక్షరాలే, తొమ్మిది నెంబర్సే టైప్ చేశారనుకోండి, లక్ష సార్లు చేసినా రీచ్ కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అది చేరదనమాట తప్పు ఉంటే.
హ్మ్.
ఇప్పుడు నూట పది అక్షరాలతోటి వారాహి మంత్రం ఉంది, దాంట్లో ఒక పది పది అక్షరాలు, రెండు అక్షరాలు, నాలుగు అక్షరాలు తప్పుగా చెప్పటమో లేదు తీసివేసామనుకోండి, ఎప్పటికీ అది వారాహి అమ్మవారికి చేరదు.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టి గురువు అవసరం.
హ్మ్.
కానీ మనం పూజా విధానంలో ఏదైనా చిన్నపాటి తప్పులు చేసినా, సీక్వెన్స్ తప్పులు చేసినా, మన ఇంటెన్షన్ భావం అమ్మవారి అనుగ్రహం కావాలని కోరుకునేటప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్. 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 ముందు మన భావన కరెక్ట్‌గా ఉంటే అన్నీ బాగుంటాయనంట.
అవునండి.
ఎక్కువగా వచ్చేది ఇదేనండి, చెడు ఫలితాలు ఉంటాయి. ఉగ్రదేవత మీరు ఎలా పడితే అలా పూజించొద్దు అని చెప్తూ ఉన్నారు.
ఉగ్రత్వం అనేది శత్రువుల్ని సంహరించడానికండి.
హ్మ్.
మన తల్లి స్థానంలో మనకు ఉంటుంది కాబట్టి బిడ్డల్ని ఎప్పుడూ కాపాడుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ ఉగ్రత్వం మన మీద కాదు, శత్రువుల మీద, లేదు మనలో ఉన్నటువంటి అంతర్గత శత్రువు మీద.
హ్మ్. హ్మ్.
అంతేగాని మనల్ని కరెక్షన్ చేస్తుందే కానీ మనల్ని ఎప్పుడు బాధ పెట్టదు.
హ్మ్.
మన ఉన్నతి కోరుకుంటుంది దేవత, మనల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలనుకుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. విన్నారు కదా, మీరు కూడా ఎవరైనా వారాహి హోమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తామండి, మీరు సంప్రదించవచ్చు. అలాగే ఒక ఫామ్ ఉంటుంది, మీరు ఆ ఫామ్ ఫిల్ చేస్తే చాలు. పేరు, అడ్రస్, గోత్రము, కుటుంబ సభ్యుల పేర్లు ఇవి చాలా ముఖ్యం. పిన్ కోడ్ కూడా అసలు మర్చిపోవద్దు, ఎందుకంటే హోమం నిర్వహించుకున్న తర్వాత ఆ దివ్య ప్రసాదం మన ఇంటి దాకా వస్తుందండి. మీరు ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లోనే మీరు చక్కగా ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తాను. మరీ ముఖ్యంగా varahi homam గురించి చాలా మంది ఎన్నో ప్రశ్నలు అడిగారు, వారన్నిటికీ డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురువు గారు. అసలు ఎందుకు చేసుకోవాలి, ఎటువంటి ఫలితాలు వస్తాయి ఇవన్నీ చెప్పి. చాలా మందికి ఆసక్తి ఉంటుంది కానీ ఎక్కడ జరుపుతున్నారనే విషయం తెలీదు. పాల్గొనాలనుకుంటారు కానీ ఎక్కడ అంటే అది కూడా ప్రముఖమైన స్థలాల్లో అయితే అది ఇంకా శక్తి ఉత్పన్నం అవుతుంది అంటారు. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాలి, నిత్యాగ్ని ఆశ్రమం అంటే ఎన్నో సంవత్సరాలుగా నడుపుతూ ప్రత్యేకించి ఒక అన్నపూర్ణగా ఉందనే చెప్పాలండి. ఎంతో మంది సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతినిత్యం వారికి భోజనాలు పెడుతూ ఉంటారు. మీరు వెళ్ళినా కూడా అరుణాచలం మీరు ఖచ్చితంగా వెళ్ళండి, నిత్యాగ్ని ఆశ్రమం అని. అక్కడే ఈ హోమం అనేది నిర్వహిస్తారు. మీరు ఇప్పటివరకు వెళ్ళి చూసినా లేదంటే ఆ సమయానికి మీరే ప్రత్యక్షంగా వెళ్ళి హోమం దగ్గర కూడా కూర్చోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది. రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోండి. లైవ్ మీరు మూడు నాలుగు గంటల పాటు ఆ హోమం జరుగుతున్నంత సేపు లైవ్ వస్తుంది కాబట్టి అది కూడా మీరు వీక్షించవచ్చు.
ఇది ఒక గొప్ప అవకాశం అమ్మవారిని సేవించుకోవటానికి. మన కుటుంబ సభ్యులందరి పేరు మీద అక్కడ హోమం నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఇది ఎన్నో అంటే ఎన్నో సంవత్సరాలకో ఎన్నో జన్మలకో మనం దక్కేటువంటి ఒక పుణ్య ఫలం ఇది. ఇందులో మీరు పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, కాల్ చేయండి. నిత్యాగ్ని ఆశ్రమంలో జరిగేటువంటి ఈ varahi homam.